ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సీఎం జగన్ ఎన్నికల నిర్ణయాలను వేగవంతం చేశారు. TDP, Janasena అభ్యర్థుల జాబితా విడుదల కావడంతో నియోజకవర్గాల వారీగా పోటీపైన స్పష్టత వస్తుంది. ఈ సమయంలో క్షేత్రస్థాయిలో పరిస్థితులపైన జగన్ ఫోకస్ చేశారు. ఎన్నికల పోరాటం ఏపీలో కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే మూడు సిద్ధం సభలతో కేడర్ను ఎన్నికలకు సమాయత్తం చేసిన వైసీపీ వచ్చే నెల మూడున నాలుగో సిద్ధం సభ నిర్వహించనుంది. అద్దంకి వేదికగా ఈ సభ జరగనుంది. ఇదే సమయంలో రేపు సీఎం జగన్ పార్టీ నేతలతో కీలక సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల ముఖ్య నేతలను ఈ సమావేశానికి ఆహ్వానించారు. తాడేపల్లిలోని సీకే కన్వెన్షన్ హాల్లో ఈ సమావేశం జరగనుంది. దాదాపు రెండు వేల మంది పార్టీ మండల స్థాయి నేతలు హాజరవుతున్నట్లు తెలుస్తోంది. పార్టీని ఎన్నికల్లో ముందుకు తీసుకువెళ్లే విషయంలో కేడర్కు పార్టీ అధ్యక్షుడిగా సీఎం జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇన్ఛార్జీల మార్పులో భాగంగా పలు నియోజకవర్గాల్లో కొత్త వారికి సీఎం జగన్ అవకాశం ఇచ్చారు. ఎన్నికలకు సమయం తక్కువగా ఉండటంతో సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుని ఎంపిక చేసిన విధానం వివరిస్తూ అభ్యర్థి ఎవరైనా గెలుపుకు సహకరించాలని పార్టీ కేడర్ను జగన్ కోరనున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక సమీకరణాలే ఆధారంగా పార్టీలో పదవులు కేటాయించనున్నట్లు జగన్ వివరించనున్నారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తు ఉంటుందని జగన్ హామీ ఇస్తున్నారు. కొందరు పార్టీ మండల నేతలు అభిప్రాయాలను చెప్పేందుకు వీలుగా ఈ సమావేశంలో అవకాశం ఇవ్వాలని నిర్ణయించారు. వారి అభిప్రాయాలను తెలుసుకుని సీఎం జగన్ వాటిపైన స్పందించనున్నారు. ఎన్నికల కార్యాచరణపైన జగన్ స్పష్టత ఇవ్వనున్నారు. ఐదేళ్ల కాలంలో అమలు చేసిన సంక్షేమాన్ని వివరించడంతో పాటుగా భవిష్యత్తు ప్రణాళికలపైన స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఈ నెల మూడున సిద్ధం సభ తర్వాత తొలి వారంలోనే అభ్యర్థుల ప్రకటన పూర్తి చేయాలని భావిస్తున్నారు. అదేవిధంగా ప్రతి పోలింగ్ బూత్ కేంద్రంలో పార్టీలో పదిహేను మందితో కమిటీలు ఏర్పాటు చేశారు. ఆ కమిటీలు తమ పరిధిలోని ప్రతి ఇంటితో మమేకమయ్యేలా దిశానిర్దేశం చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో తీసుకునే కీలక నిర్ణయాలపైన జగన్ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అద్దంకి సిద్ధం సభలో ఎన్నికల హామీలను ప్రకటించే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. దీంతో పార్టీ నేతల సమావేశంలో జగన్ ఏం చెప్పబోతున్నారనేది ఆసక్తికరంగా మారుతుంది.